Audio Jungle.
ఇది
దయచేసి గొడవద్దు, గొడవద్దు, గొడవలొద్దు, గొడవలొద్దు. దయచేసి గొడవద్దు, గొడవద్దు, గొడవలొద్దు, గొడవలొద్దు, గొడవలొద్దు. దయచేసి అందరు కూడా అందరు కూడా దయచేసి సీట్లలో కూర్చోవాలి. గొడవలొద్దు, గొడవలొద్దు, వాళ్ళ మీద గొడవలు పెట్టుకోవద్దు దయచేసి.
ఇది రాళ్లతో కొట్టడం ఏంది? రాళ్లతో కొట్టడం ఏంది? ఇదేం పద్ధతి? ఇదేం పద్ధతి? ఏంటిది? జవాబు చెప్పకుండా గొడవ చేసుడు ఎక్కడిది?
కూర్చోండి, కూర్చోండి సార్, ప్రశాంతంగా కూర్చోండి, చెప్తాం సార్.
గొడవ చేసుడు ఎక్కడిది?
అడిగితే దానికి సమాధానం చెప్పలేక అసలు కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళు వాళ్ళు అధికార పక్షం అనుకుంటుర్రా ప్రతిపక్షం అనుకుంటుర్రా నాకు అర్థమైతలేదు. ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం నడుస్తుంది, వాళ్ళే ప్రశ్నించుకుంటారు, వాళ్ళ సభని వాళ్ళే గందరగోళంగా సృష్టించుకుంటారు. ఇది ఏం పద్ధతి అని అడుగుతాం. సరే, కొందరు ఏమంటారు, కొందరు న్యూస్ ఛానళ్ళలో చాలా తప్పేస్తా ఉన్నారు. టమాటాలు దాడి చేసిర్రు, రాళ్ళ దాడి, మన గుడ్లతో దాడి చేసిర్రు అని ఇస్తా ఉన్నారు. నా మీద ఎవరు దాడి చేయలేదు, నేను ఉన్నంతసేపు ఎవరు మాట్లాడలేదు. నేను పోయిన తర్వాత ఆడ అధికారుల మీద ఏమన్నా వేసుకున్నారో వేసుకున్నారో నాకు తెలియదు. నా మీద అయితే ఎవరు ఏం దాడి చేయలేదు. ఆ అధికారుల మీద వేసే గుడ్లు కానివ్వండి, ఇలా అధికారుల మీద వేసిన టమాటాలు కానివ్వండి, ఇలా వేస్ట్ ఎందుకు చేస్తురా? పేదోళ్ళకి చాలా మంది తినలేక ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి మంచిగా ఆ గుడ్లు టమాటాలు మంచిగా ఉంటాయి కదా, ఎందుకు దాన్ని వేస్ట్ చేస్తున్నారు అని అడుగుతున్నా. ఈ దాడి చేసుకొని ఇది ఏం చేస్తున్నారు? అధికారులు పాపము మీ పక్షాన నిలబడి ఉంటే అధికారుల మీద దాడి చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా. ఇలా ఖచ్చితంగా కమలాపూర్లో నిలదీసి మీరు ఇచ్చేది పూర్తి అబద్ధం. ఇలా నేను ప్రెస్ మీట్ కూడా పెట్టింది ఎందుకంటే అన్ని మీడియా ఛానల్, ప్రముఖ మీడియా ఛానల్లో ప్రతి ఛానల్లో నా మీద ఏదో దాడి చేసిర్రు, నా మీద నా మీద ఎందుకు దాడి చేస్తారు బాస్? నేను ప్రజల పక్షాన నిలబడి, ప్రజల గొంతుగా నిలబడి, ప్రజల కోసం నిలబడి నిలదీసి అడుగుతా ఉన్నాను. నా మీద ఎందుకు దాడి చేస్తారు? నా మీద ఎవరు దాడి చేయలేదు. వాళ్ళ అధికారుల మీద వాళ్ళు దాడి చేసుకున్నారని చెప్పే క్లారిటీ మీకు ఇద్దామనే ఉద్దేశం. మీరు ఏ ఒక్క విజువల్లో చూడండి, ఒక్క విజువల్లో కూడా నా మీద దాడి చేసినట్టు లేదు. అయినా ఆ అధికారుల మీద దాడి చేసిన ఆ గుడ్లైనా టమాటాలైనా ప్రజలకు వంచర్రి, వేస్ట్ చేయకుర్రి. ముందే పిరమైనవి పరిశాన్ పరిశాన్ చేస్తున్నారు మీరంతా. ప్రజలకి పిరమైన పనులు పని చేయకుండా మీరు ఏం చేస్తారో చెయ్యరు ప్రజలకు తప్పితే ఈ దాడిలకి మీ తుపాకీ కేసులకి ఎవరు భయపడేటోళ్ళు లేడని చెప్పి మాత్రం గంట పదంగా చెప్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండోది, నిజంగానే మేము దాడి చేయగలం, వందలాది మంది ఉంటాము, వాళ్ళు చిటుకుమని ఓ పది ఇరవై మంది లేరు. నిజంగా నేను చేయాలనుకుంటే వాళ్ళు ఒక్కడనే మిగులుతాడా బాస్? ఏం బాస్ ఇది? అయినా నేను ఇది వచ్చింది ప్రజల కోసం ప్రశ్నించడానికి, యుద్ధాలకి దాడులకు రాలే. ప్రజలకి మీరు ఇయ్యర్రి, అందుబాటు చేయరని. ఎలా ఏ గ్రామ సభలో పోయినా ఒక్కటైనా మీరు అందరు మీడియా పోతురు, ఒక్క గ్రామ సభ అన్నా ప్రశాంతంగా అయిందా ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో అయిందా? ఏడన్నా? ఒక్కసారి మీ అందరు కూడా ఆలోచించుకోవాలా, ఏ విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది అనేది ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.